మా యొక్క జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్ష అనేది ఒకటి ప్రారంభించారు. దానిలో వారికి సంఘీభావంగా ప్రాయశ్చిత్తం చేయడంలో మేము కూడా భాగస్వాములు అయ్యింది. రాజానగరం నియోజకవర్గం నుండి నేను కూడా ఇక్కడ దీక్ష తీసుకుని గత మూడు రోజులుగా కూడా హోమాలు, యజ్ఞాలు, యాగాలు, అభిషేకాలు అన్నీ కూడా చేస్తున్నాము. ఇది ఇంకా కంటిన్యూ చేస్తాము. ముఖ్యంగా చూస్తే మనకి రాజానగరం నియోజకవర్గంలో స్వయంభూగా వెలసినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం కింద నుంచి చూసుకుంటే సుమారు ఆరు వందల మెట్లు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ ఆరు వందల మెట్లు కూడా మీ యొక్క ఎన్డీఏ నాయకులందరూ సోమవారం ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభించి ఈ యొక్క మెట్లన్నీ కూడా శుభ్రం చేసి.